Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr. Srinath. ఈరోజు మనం మాట్లాడిపోయేటువంటి టాపిక్ సోరియాసిస్ అలాగే చర్మ సమస్యల గురించి చెప్పుకుందాం. చర్మ సమస్యల్లో చాలా మొండిగా ఉండేటువంటి సమస్యల్లో సోరియాసిస్ గురించి ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఈ లక్షణం అనేది ముఖ్యంగా అరచేతులకు అధికంగా కనిపిస్తుంది. కొందరు హెయిర్ డై వాడుతూ ఉంటారు, కొన్ని రకాల కెమికల్స్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. అంటే కొన్ని ల్యాబ్స్లలో పనిచేయడం మూలంగా కొన్ని కెమికల్స్, కొన్ని పెస్టిసైడ్స్ అలాగే ఫర్టిలైజర్స్ ముట్టుకోవడం జరుగుతుంది. అలా ముట్టుకున్నప్పుడు వచ్చేటువంటి కెమికల్ అలర్జీ రియాక్షన్ మూలంగా కూడా అరచేతులకు ఈ చర్మ సమస్య రావచ్చు. అయితే ఈ చర్మ సమస్య రావడం మూలంగా అరచేతులు పగుళ్ళు తీవ్రంగా ఏర్పడతాయి. తీవ్రమైనటువంటి పగుళ్ళు అరచేతుల్లో ఏర్పడి అది కాయల్లాగా ఏర్పడుతూ ఉంటాయి. అందులో నుంచి బ్లీడింగ్ అవ్వడము, సో దగ్గరికి చేతులు వేళ్ళు ముడుచుకోవాలన్న ఇబ్బంది, సో ఈ బెండింగ్ అనేది సరిగ్గా అవ్వదు. పామార్ సోరియాసిస్ అంటామండి ఈ కండిషన్ని. సో అరచేతులకు వచ్చేటువంటి ఈ సోరియాసిస్ చాలా మొండిగా ఉంటూ ఏళ్ల తరబడి వేధిస్తుంది. అయితే చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే వీటికి ఇంగ్లీష్ మందుల్లో ఆయింట్మెంట్ను అప్లై చేస్తూ ఉంటాము. ఆయింట్మెంట్ వాడడము లేదా వ్యాజిలిన్ వాడడం మూలంగా తాత్కాలికంగా ఉపశమనం ఉంటుంది, కాదు అనము. కొన్నాళ్ళు అంటే ఆ మందు ప్రభావం అయిపోగానే ఒక 2 రోజులు 3 రోజులు ప్రభావం అయిపోగానే యథావిధిగా అరచేతులకు మళ్ళీ పగుళ్ళు స్టార్ట్ అవుతూ ఉంటాయి. అలాంటి లక్షణము ఈ పామార్ సోరియాసిస్లో కనబడుతుందండి. కాబట్టి దీనికి మెడికేటెడ్ ఆయింట్మెంట్స్ అనేవి ఎక్కువ కాలంగా వాడకూడదు. మనం ఏదైనా కెమికల్స్కి ఎక్స్పోజ్ అవుతున్నట్లయితే, ఏమైనా ఫర్టిలైజర్స్కి ఎక్స్పోజ్ అవుతున్నట్లయితే వాటికి కూడా కొంచెం దూరంగా ఉండాలి. రాత్రిపూట పడుకునేప్పుడు కేవలము కొబ్బరి నూనె అరచేతులకు అప్లై చేసుకున్నట్లయితే ఈ పామార్ సోరియాసిస్ అనేది చాలా వరకు అదుపులోకి వస్తుంది. ఇది కొంతమేర వంశపారంపర్యంగా కూడా కనపడుతుంది. నేను చూశాను, నా దగ్గర ఒక 2-3 తరాల నుంచి పేషెంట్స్ వాడుతున్నారు. తాతయ్య, వాళ్ళ కూతురు, వాళ్ళ మనవరాలు, ఇలా 3 జనరేషన్స్గా కూడా సోరియాసిస్ని నేను చూశాను. సో సోరియాసిస్ అనేది జెనెటిక్గా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి, ఎక్కువగానే ఉన్నాయి. సోరియాసిసే కాకుండా కీళ్ల నొప్పులు, కీళ్లవాతం లక్షణాలు, రుమటైడ్ ఆర్థరైటిస్ లాంటి కీళ్లవాతం లక్షణాలు కూడా జెనెటిక్గా వస్తూ ఉంటాయి. అంటే మనకందరికీ తెలిసిన Diabetes, బీపీఏ కాకుండా ఈ లక్షణాలు కూడా వంశపారంపర్యంగా వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అత్యంత చిన్న వయసు పిల్లలంటే 5 సంవత్సరాల వయసు పిల్లల్లో కూడా నేను ఈ పామార్ సోరియాసిస్ని చూశాను. అంటే అరచేతుల్లో పగుళ్ళు, అలాగే పాదాల్లో పగుళ్లను కూడా గమనించాను. సో సోరియాసిస్ అనేది అంత మొండిగా కనపడుతుందండి. అయితే చర్మం బాగా డ్రైగా ఉండడం మూలంగా ఇది మొండిగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చర్మానికి తేమ శాతం ఉండేలాగా అంటే రోజు కోకోనట్ ఆయిల్ లేదా వ్యాజిలిన్ మాత్రమే రాత్రి పడుకునే సమయంలో శుభ్రం చేసిన తర్వాత అప్లై చేసుకోవాలి. ఇంటర్నల్గా హోమియోపతి మందులు వాడుకోవచ్చు. ఇక 2-3 రోజులకు ఒకసారైనా కూడా కొంచెం గోరువెచ్చటి నీళ్లల్లో పాదాలు పెడితే ఒక 10 నిమిషాలు పెడితే కూడా ఉపశమనం కనిపిస్తుంది. ఆ వాటర్లో కొంత రోజ్ వాటర్ కలపండి. కొంత అంటే ఒక 1 క్యాప్ కానీ 2 క్యాప్స్ కానీ రోజ్ వాటర్ కలిపి పాదాల్ని ఆ నీళ్ళల్లో, గోరువెచ్చటి నీళ్ళల్లో ఒక టబ్బులో తీసుకొని పెడితే చర్మం మెత్తబడుతుంది. సో డ్రై అయినటువంటి చర్మాన్ని శుభ్రం చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు, అంటే 2-3 రోజులకు ఒకసారి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేస్తూ హోమియోపతి మందులు వాడినట్లయితే చిన్న వయసు పిల్లల్లోనే ఇది శాశ్వతంగా తగ్గించుకోవచ్చు. తద్వారా ఇది భవిష్యత్తులో ముదరకుండా మనం కాపాడుకోవచ్చు. ఎవరండి అధికంగా జాగ్రత్తలు తీసుకోవాలంటే వంశపారంపర్యంగా మాకు ఈ ప్రాబ్లం ఉంది అనుకున్నటువంటి వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా దీనికి జాగ్రత్తలు తీసుకోవాలి. సో that ఇది ముదరకుండా, కాంప్లికేట్ కాకుండా, కీళ్ల నొప్పుల వరకు దారి తీయకుండా మనం చిన్న దానిలోనే అంటే చిన్న ఏజ్లోనే దీన్ని తగ్గించుకునే మార్గాలు ఉన్నాయి. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇది సోరియాసిస్ తాలూకు లక్షణం. ప్రధానంగా మనం మాట్లాడుకుంది అరచేతులకు సంబంధించిన పామార్ సోరియాసిస్. ఈ లక్షణం మీలో ఎవరికి ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి అనుగుణంగా మంచి సలహా ఇస్తాను. హోమియోపతిలో వీటికి మంచి పరిష్కారం, శాశ్వత పరిష్కారం ఉంటుంది. మీలో ఎవరికి ఉన్నా కూడా డాక్టర్ గారిని సంప్రదించండి. Keep watching Doctor Facts. Thank you.